ఎలా వచ్చేనమ్మ కృష్ణుడు ఎలా వచ్చేను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసేను. నీళ్ళకి వెళ్తా ఉంటే అంటే కుండకి చిల్లు పెట్టాడే ఎవరే?
రెండు వేలు ఇస్తాం, రెక్కల గుర్రం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి. ఇస్తాం, అంజుంగరం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి.
ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా అచ్చమైన స్వచ్ఛమైన మా ఊరి పల్లెటూరి సంక్రాంతి పండగ వీడియో అండి. ఇన్ని రోజులవుతుంది సంక్రాంతి పండగ వీడియో షేర్ చేయాలని. ఫస్ట్ రోజు భోగి కాబట్టి తెల్లవారుజాములో లేచి, అంటే భోగి పండగ రోజు కంపల్సరీ భోగి మంటని వీధిలో పెద్ద మంట వేశారండి. ఆ మంట దగ్గర అంటే ఇంటి ముందు భోగి మంట వేయడం, ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు భోగి మంట వేస్తారు. వీధిలో అయితే ఎస్పెషల్లీ పెద్ద పెద్ద మంటలు వేస్తారండి. ఆ మంటలో మళ్ళీ నీళ్లు కాచుకుని ఆ నీళ్ళనే తలారా స్నానం చేస్తారు. ఒళ్ళంతా నలుగు పెట్టుకుని కంపల్సరీ భోగి రోజున నలుగు పిండితో స్నానం చేయడం ఆనవాయితీ. చక్కగా స్నానం చేసిన తర్వాత భోగి మంట దగ్గర కొత్త బట్టలు కట్టుకుని భోగి పాటలు అన్నాయి పాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కూడా గొబ్బెమ్మల పండగ చూసారా? అలాగే అంటే గొబ్బెమ్మల పాటలు, గొబ్బెమ్మల పండగలు ఎప్పుడైనా చూడకపోతే ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి, లేకపోతే మిస్ అవుతారు. చాలా సంతోషంగా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ direct as it is voice పెట్టేయాలనుకుంటే కొంచెం ఆ ఫోన్లో సౌండ్స్ అన్నాయి వస్తున్నాయండి, మనకి మళ్ళీ కాపీరైట్స్ వచ్చేస్తాయి కాబట్టి ఎటువంటి సాంగ్స్ ఎటువంటి హైప్స్ లేకుండా చాలా న్యాచురల్గా అంటే పండగ ఎట్లా జరుగుతుందో యాజ్ it is అలా పెట్టేశానండి. ఎందుకంటే పల్లెటూరులో ఎటువంటి కల్మషం లేకుండా చక్కగా అందరూ కలిసి పండగ వాతావరణం అన్నది, అసలు మనకి సంక్రాంతి పండగ అంటేనే పల్లెటూరులోనే ఆ వాతావరణం అన్నది కనిపిస్తుందండి. మా ఊరి కాశీ విశ్వేశ్వరనాథుడు అంటే కాశీ శివయ్య అండి. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఊరు వెళ్ళినప్పుడు నాకు. శివయ్యని అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి స్వయంగా అభిషేకం చేసుకునే భాగ్యం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనసులో ఎక్కడ లేని ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది శివయ్యని తాకి. శివయ్యకి మనం నీళ్లతో చేసుకోవచ్చు. అలాగే అంటే పక్కనే చెరువు ఉంది కాబట్టి డైరెక్ట్ మనకి లోపలే ఉంటుంది ట్యాప్ కూడా, చెరువు వాటర్ అన్నది. చక్కగా శివయ్యకి అభిషేకం చేసుకుని పంచామృతాలతో చేసేవాళ్ళు పంచామృతాలతో చేస్తారు. స్వయంగా చేసింది వేరు కదండి. మనకి శివయ్యని పట్టుకుంటేనే ఎక్కడ లేని ఒక ఎనర్జీ అన్నది వస్తుంది. అలాంటి శివయ్యని కాశీ నుంచి తెప్పించారండి కాశీ విశ్వేశ్వరుడు. నాకైతే చాలా హ్యాపీగా ఊరికి, అమ్మ వాళ్ళ ఊరికి ఎప్పుడు వెళ్ళినా కూడా చక్కగా శివయ్యని దర్శనం చేసుకుని కాసిన్ని నీళ్లు పోసి వస్తాను. అది ఏ టైం అయినా కూడా ఎర్లీ మార్నింగ్ కొంచెం వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి, అంటే పండగ టైంలో, మిగతా టైంలో అయితే ఎర్లీ మార్నింగ్లోనే వెళ్తానులేండి. ఇక్కడ వదిన వాళ్ళ ఇంట్లో అంటే వదిన గొబ్బెమ్మల పండగ చేస్తున్నారండి. అసలు నిజంగా మంతంతా కూడా వదిన గొబ్బెమ్మల అంటే ధనుర్మాసం నుంచి ధనుర్మాసం నెలంతా కూడా వదిన పూజలు చేస్తారండి. మనకి నెల ఎలా పడతారో ధనుర్మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ గోదాదేవి కళ్యాణం చేస్తారు లాస్ట్లో. మొత్తం కన్నెపిల్లలందరికీ కూడా తాంబూలాలు అన్నాయి ఇస్తారు. వాళ్ళకి భోజనాలు పెట్టి తాంబూలాలు అన్నాయి. పూజ ఉంటుంది, గొబ్బెమ్మల పూజ ఉంటుంది. గొబ్బెమ్మల పూజ అయిన తర్వాత చక్కగా గొబ్బెమ్మల పాటలు పాడుకుని పిల్లలందరితోటి గొబ్బెమ్మల చుట్టూతా డాన్స్ అంటే గొబ్బెమ్మ పాట పాడతా చక్కగా ఆ పూజ అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టి వాళ్ళకి తాంబూలంలోనికి అంటే మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా కన్నెపిల్లలు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కూడా ఆ ప్యాకింగ్లో ఉంటాయండి. చాలా ప్యాకింగ్స్ అయితే చేస్తూ ఉన్నాము. ఇలాంటి పూజలప్పుడు నలుగురు కూడా చక్కగా కూర్చుని తాంబూలాలు సర్దడం, ఇట్లా పూజ దగ్గర కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటే చాలా అంటే మనకి తెలియ ఒక్కొక్క పూజ గురించి మనకి తెలియదు కాబట్టి తెలుసుకున్నట్టు ఉంటుంది. అలాగే చాలా హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. వాళ్ళ చేసే పూజలో మనకు కూడా ఫలితం అన్నది దక్కుతుంది. కంపల్సరీ ఎవరైనా పూజ చేసుకుంటే చక్కగా పూజ దగ్గర అన్నీ వాళ్ళు ఏమన్నా అరేంజ్ చేసుకుంటుంటే మనం కూడా ఒక చెయ్యేస్తే మనం చేసినంత ఫీల్ అన్నది అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫస్ట్ అయితే మొత్తం కన్నె పిల్లలందరికీ ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము. దాంట్లో అటుకులు, అలాగే ఇక్కడ వాయిస్ నేను పెట్టాను, అయినా కూడా ఎవరిదో మ్యూజిక్ ఫోన్లో వినపడతా ఉంది. ఇంత చిన్న మ్యూజిక్ కాపీరైట్ వచ్చేస్తుందండి. అందుకే డైరెక్ట్ వాయిస్ అంటే ఇంతమందిలో వాయిస్ పెట్టాలన్నా కూడా కొంచెం కంఫర్ట్ అనిపించలేదు. కొంచెం వాయిస్ కూడా ఏదోలా వస్తూ ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను మొత్తం పిల్లలందరికీ కూడా స్టిక్కర్ ప్యాకెట్స్, నెయిల్ పాలిష్ ఇవన్నీ కూడా చాక్లెట్స్, మొత్తం మేకప్ ఐటమ్స్ అంతా కూడా వేసి ప్యాకింగ్ అన్నది కన్నె పిల్లలకి ఫస్ట్ చేసేస్తున్నాము. తర్వాత మళ్ళీ ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు ఆల్మోస్ట్ రెండు బస్తాల దాకా ప్యాకింగ్లు చేసామండి. అంటే బాగా అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా అట్లా పూజ చేసుకున్న తర్వాత భోజనాలు పెట్టి తాంబూలం. నాకైతే మాత్రం నాకు చాలా ఇష్టము. చాలా రోజుల తర్వాత ఏమో నేనే చేసినంత ఆ ఫీల్ వచ్చింది నాకు. మా వదినండి ఇక్కడ మైక్ పట్టుకున్న వదిన ఇప్పుడు పూజ చేసుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లోనే మొత్తం పూజ, అన్నయ్య వాళ్ళ ఇంట్లో అంటే మా పెద్దమ్మ గారి వాళ్ళ అబ్బాయి. మొత్తం అందరం కూడా మేము అంటే మొత్తం బీరకాయ పీచు అంటారు కదా, మా ఫ్యామిలీ అంతా కూడా మొత్తం బీరకాయ పీచు చాలా మంది ఉంటారు. అందరినీ పరిచయం చేయాలంటే మొత్తం ఈ వీడియో అంతా కూడా సరిపోదు. ఇక్కడ ఇంకా వదిన పూజ స్టార్ట్ చేసింది. వాళ్ళ అమ్మాయి పూజ చేస్తుంది. వాళ్ళ అమ్మాయి వాళ్ళ కోడలు కూడా ఇద్దరు కూర్చుని పూజ చేస్తున్నారు. వదిన మొత్తం అంతా కూడా పూజా విధానం అంతా కూడా వదిన చెప్తా ఉంది. వాళ్ళిద్దరు పూజ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని మెమరీ అంటే డైరెక్ట్ పెట్టేయాలనుకుంటాం కానీ చాలా వాయిస్ డిస్టర్బెన్స్లు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. అందులో ఫోన్ కూడా చాలా ప్రాబ్లం అయింది నాకు. ఆ రోజు ఏం వీడియో తీసానో కూడా నాకే చాలా హీట్ అయిపోయిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ అన్నది చాలా హీట్ అయిపోయింది.
కొంచెం అట్లా ప్రాబ్లం వచ్చి ఏదేదో ఏదో చేయాలనుకున్నాను, ఏదో జరిగింది. కానీ చాలా బాగా వచ్చింది వీడియో అన్నది. ఇంకా చాలా నేను మిస్ అయిపోయాను. ఎందుకంటే పిల్లలు చక్కగా వాళ్ళకి తాంబూలాలు ఇవ్వడము, వాళ్ళు ఇంకా చాలా వీడియోస్ అన్నాయి. ఫోన్ అన్నది స్టోరేజ్ ఎక్కువైపోయి స్ట్రక్ అయిపోవడం, ఇట్లా ఆగి ఆగి ఆగిపోతూ ఉన్నది ఫోను. ఇట్లా ఎప్పుడైనా చక్కగా వీడియో తీద్దామని పాటికి అదే అంటారు కదా, మనం ఏమి అన్ప్లాన్డ్ అండి ఇదంతా కూడా. మనం ఏదో వీడియోస్ అందరూ చూస్తారని కాదు, జస్ట్ ఇంట్లో మనం క్యాజువల్గా ఎట్లా చేసుకుంటున్నామో అదే నేను యాజ్ it is అట్లా పెట్టేశాను. అక్కడ నించున్న వైట్ షర్ట్ మా అన్నయ్య అండి. మొత్తం ఇంక అసలు చాలా బాగా అరేంజ్ చేశారు నిజంగా. నాకైతే మాత్రం.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక, నమో లక్ష్మీనారాయణ గోవింద గోవింద.
తల్లి నెత్తకు నీరాజనం, పసి బిడ్డలను చేసి ప్రజలల్లా పాలించు నా తల్లి నత్తకకు నీరాజనం, నా తల్లి నత్తకకు నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు నా తల్లి నత్తకకు నీరాజనం, నా తల్లి నత్తకకు నీరాజనం. మా తల్లి కుంకుమకు నీరాజనం, మా తల్లి కుంకుమకు నీరాజనం, మా తల్లి గాజులకు నీరాజనం, మా తల్లి గాజులకు నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి నత్తకు నీరాజనం, మా తల్లి నత్తకు నీరాజనం.
గొబ్బియలో గొబ్బియలో కొండలయ్యకు గొబ్బిళ్ళు, ఆది కొండలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో ఆది లక్ష్మికి గొబ్బిళ్ళు, గొబ్బియల్లో గొబ్బియల్లో అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. రుక్మిణమ్మ ముద్దుల గుమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బి ఎల్లో కోలు కృష్ణ సాగర శయన. ఎందుకు మళ్ళీ స్టాప్ అయిపోయారు? కొంచెం అందరూ. ఆ చిన్ని కృష్ణుడు ఎలా వచ్చేనమ్మ కృష్ణుడు ఎలా వచ్చేను, ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసేను. ఎలా వచ్చేనమ్మ కృష్ణుడు ఎలా వచ్చేను, ఈ మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసేను.
దుక్కుదున్నారంట రాజుగారి తోటలో జామ దుక్కుదున్నారంట. ఆనాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో గొబ్బి జల్లో గొబ్బి జల్లో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట రాజుగారి తోటిలో జామ విత్తనం వేశారంట. ఆనాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బియలో మొలక మొలక వచ్చిందంట, ఏమి మొలక వచ్చిందంట రాజుగారి తోటలో జామ మొలక వచ్చిందంట. ఆనాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా ఆకు ఆకు వేసిందంట, ఏమి ఆకు వేసిందంట రాజుగారి తోటలో జామ ఆకు వేసిందంట. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా మొగ్గ మొగ్గ తరిగిందంట, ఏమి మొగ్గ తరిగిందంట రాజుగారి తోటలో జామ మొగ్గ తరిగిందంట. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో గొబ్బి జల్లో గొబ్బి జల్లో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో. బిందు బిందు వేసిందంట, ఏమి బిందు వేసిందంట రాజుగారి తోటలో జామ బిందు వేసిందంట. అవునాటి ఎక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట రాజుగారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట రాజుగారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి రామల్లాయ పండు పండు పెట్టండమ్మా, ఏ నైవేద్యము పెట్టండమ్మా గొబ్బి జల్లో గౌరీదేవికి నైవేద్యం పెట్టండమ్మా. నాటి అక్కల్లారా చంద్ర బామల్లారా తాంసిరి గొబ్బి జల్లో.
బాబా గారు
రెండు వేలు ఇస్తాం, రెక్కల గుర్రం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి. రెక్కల గుర్రం వద్దు, రామండి బావగారు నాగపల్లికి. మూడు వేలు ఇస్తాం, ముచ్చటుంగరం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి. వద్దు, ముచ్చటుంగరం వద్దు, రామండి బావగారు నాగపల్లికి. నాం నాలుగు వేలు ఇస్తాం, రెక్కల గుర్రం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి. ఐదు వేలు ఇస్తాం, అంజుంగరం ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి.
రామండి బావగారు రామండి.
ఆరు వేలు ఇస్తాం, అట్టి తోట ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి.
అరటి తోటొద్దు, రామండి బావగారు.
గొబ్బెమ్మల పండక్కి చాలా బాగా గొబ్బి పాటలు ఉంటాయండి. నా ఫోను అస్తమాను హీట్ అయిపోయేదండి. అసలు నిజంగా ఈ ఈసారి మాత్రం ఫోన్తో చాలా ప్రాబ్లం పడ్డాను నేనైతే మాత్రం. స్టోరేజ్ ఫుల్ అయిపోయి, బ్యాటరీ హీట్ అయిపోయి, అస్తమాను కూల్ చేయడానికి ఒక పక్కన ఇట్లా ప్రోగ్రామ్ అన్నది జరుగుతూ ఉంది చక్కగానని వీడియో తీసుకోవడానికి లేకుండా అయిపోయింది. ఎక్కువ ఇంక అసలు అస్తమాను బ్యాటరీ అన్నది హీట్ అయిపోతూ ఉండేదండి. చాలా బాగా గొబ్బెమ్మల పాట మీకు ఎవరికైనా తెలిస్తే కంపల్సరీ మీరు కూడా పూజ చేసుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే గొబ్బెమ్మలకి లాస్ట్న ఆరు వే అంటే అది యాక్చువల్లీ నాకు కూడా తెలియదండి. అట్లా చాలా బాగా వదిన వాళ్ళ అమ్మాయి చాలా బాగా పాడింది. అంటే అల్లుడు గారిని రిక్ అంటే అల్లుడు గారికి చెప్తారని, ఇంత ఇస్తాము మీరు రండి అని. వాళ్ళేమో రారు. లాస్ట్కి అంటే ఎంతవరకు పాట ఆ పాట అన్నది వెళ్తుందో మీకు కానీ తెలిస్తే కామెంట్ సెక్షన్లో, తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయకండి, తెలియని వాళ్ళకి అంటే అసలు ఏంటో దాని గురించి తెలియాలి కదా. అంటే ఆ పాట ఇప్పుడు ఆరు వేలు ఇస్తాం, అరటి తోట ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి అని అంటారు. కానీ బావగారు రారు. మరి బావగారు ఎంత పాట వరకు అంటే ఆడపెళ్లి వాళ్ళు మగపెళ్లి వాళ్ళని పిలుస్తారనేసి వాళ్ళు లాస్ట్కి ఎంత ఒప్పుకుంటారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆరు వేలు ఇస్తాం, అట్టి తోట ఇస్తాం, రారండి బావగారు నాగపల్లికి.
తెలిసిన వాళ్ళు మాత్రం చేయకండి, మన ఊరు వాళ్ళు. తెలియని వాళ్ళకి అసలు తెలుస్తుంది కదా గొబ్బెమ్మల పండగ అంటే ఏంటి, అసలు గొబ్బెమ్మల పాటలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలియాలి.
అరటి తోట వద్దు, రామండి బావగారు.
కాబట్టి చక్కగా కామెంట్ సెక్షన్లో మీరు కూడా ఏమన్నా ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చేయండి. ఈసారి మాత్రం భోగి పండగ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చాలా అసలు ఎంత బాగా జరిగినాయి అంటే, అసలు భోగి పండగ గొబ్బెమ్మల ఆ ఆట అంటే కంపల్సరీ మనకి సంక్రాంతి సాంగ్సే మెయిన్ అండి. ఎన్ని సంవత్సరాలు ఎన్నున్నా కూడా అసలు సర్వానంద్ గారి సాంగ్స్ ఉంటుంది కదా, ఆ సాంగ్ హైలైట్. అలాగే మనకి సంక్రాంతి వచ్చిందే తుమ్మెద ఆ సాంగ్ హైలైట్. ఈ సంవత్సరానికి హైలైట్ గోదావరి గట్టు. ఇంక అసలు వెంకటేష్ గారి పాట ఇంక అసలు పెట్టుకుని మనకి కాపీరైట్ వచ్చేస్తుంది కాబట్టి ఆ సాంగ్ నేను పెట్టట్లేదు, కానీ నిజంగా వేశారండి అల్లరల్లరి పిల్లలందరూ కూడా నిజంగానని. అంత బాగా ఒక్కొక్క వీడియో అన్నది నేను తీయగలిగానని చాలా బాగా. అంటే అక్కడ క్లమ్జీ అంటే మొత్తం అందరూ కూడా చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అంతకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా దగ్గర అయిపోయారు బాగా అనేసి. అరిచి అరిచి మా గొంతులు కూడా నిప్పట్టేసినాయి అండి నిజంగానని. కొంచెం ఎక్కువ క్లౌడ్ ఉండిపాటికి మనకి గొంతులు కూడా వాయిస్ కూడా పోతూ ఉంటుంది. వాయిస్లు ఎట్లా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోండి, ఎందుకంటే నార్మల్గా మనం చాలా బాగా పాడతాము. బట్ ఎప్పుడన్నా కూడా ఇంతమందిని చూసేపాటికి ఒక కంగారు వస్తుంది, ఆటోమేటిక్గా వాయిస్ అన్నది షేక్ కూడా అవుతుంది. అంటే చాలా సింపుల్గా యాజ్ it is ఎట్లా ఉండేది అట్లా పెట్టేశాను కాబట్టి కొన్ని కొన్ని క్లిప్స్ అన్నాయి అలానే పెట్టేశానండి. ఎందుకంటే ఎవ్వరికి ఎటువంటి హంగామా కానీ ఎటువంటి రీల్స్ చేయడం కానీ ఇట్లా ఏమీ ఎటువంటి కల్మషం లేకుండా చాలా చక్కగా అందంగా నేను ఎప్పుడు వీడియో అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసానో అప్పటి నుంచి కూడా చాలా బాగా అసలు వాళ్ళందరూ కూడా నా దానికి అంటే నేను వెళ్ళేపాటికి అక్క ఎప్పుడొస్తుందా, అక్క ఎప్పుడొస్తుందా, మనం గొబ్బి పాట ఎప్పుడు పాడాలి మొత్తం. ఈసారి అన్నయ్య వాళ్ళ ఇంట్లో జరిగిపోయిందండి, మొత్తం అన్నయ్యే తీసేసుకున్నారు ఈసారి. మా వీధిలో అసలు నాకు టైమే లేదు. పాపం వాళ్ళందరూ కూడా అంటే అక్కడ మొత్తం పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చారండి. అసలు మొత్తం వాళ్ళందరూ కూడా అక్క మనం వెళ్ళిన తర్వాత మన ఇంటి దగ్గర కూడా వేయొచ్చు అనేసి ఇంక అసలు టైం అన్నది సరిపోలేదండి. మా వీధిలో కూడా చాలా మంది పిల్లలు అసలు నన్ను నా గురించి వెయిట్ చేసి అక్క ఎప్పుడు వస్తుందా చక్కగా వాళ్ళందరూ ఎంత బాగా సంతోషంగా వేస్తామండి నిజంగానని. ఈసారి టైం సరిపోలేదు, అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే మొత్తం టైం సరిపోయింది. అన్నయ్య మాత్రం చాలా బాగా అరేంజ్ చేశారండి మొత్తం. వదిన వన్ మంత్ కంటిన్యూ చేస్తుంది ధనుర్మాసం అంతా కూడా చేసిన తర్వాత లాస్ట్ మంత్లో భోగి రోజున గొబ్బెమ్మల పండగ కింద ఇట్లా కన్నె పిల్లలందరినీ పిలిచి మొత్తం ఊరందరూ వచ్చారండి. అసలు ఎంత బాగా జరిగిందంటే కన్నుల పండుగ కింద చిన్న చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పెద్ద వాళ్ళ కాడి నుంచి అందరం కూడా అసలు అక్కడ ఏం జరుగుతుందో వాయిస్లేంటో నాకైతే ఏం అర్థం కాలేదు. చాలా బాగా అంటే కొన్ని కొన్ని మనం సాంగ్స్ పాడాలనుకుంటామో ఆ టయానికి మనం ఆ చేతిలో మొబైల్స్ ఉండవు. అసలు నిజంగా చాలా బాగా అంటే మనం ఏది ప్లాన్ చేసుకున్నది వేరు, ఇట్లా చాలా చక్కగా యాజ్ it is ఎలా జరిగి అంటే యాజ్ it is పల్లెటూరులో ఎట్లా జరుగుతుందో అట్లా అయితే నేను పండగనైతే పెట్టేశాను. మా వదిన వాళ్ళ ఇంట్లో జరిగిన గొబ్బెమ్మల పండగ అండి. ఇంతమంది పిల్లలు నిజంగా అంటే కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అన్నది నేను తీయడం అన్నది మిస్ అయ్యానని.
పూజ అయిన తర్వాత చక్కగా భోజనాలు చేసి అందరికీ తాంబూలాలు ఇచ్చి ఇంకా ఈ మా ఊరి భోగి పండగ అండి. ఇలా చాలా సింపుల్గా ఎటువంటి హంగామా లేకుండా నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. డే అంతా కూడా అన్నయ్య వాళ్ళ ఇంట్లో గడిచిపోయిందండి. టైం ఎలా అయిపోయిందో కూడా తెలియదు. ఈ సంక్రాంతికి అయితే అసలు నిజంగా చాలా హ్యాపీనెస్. కంటిన్యూ నెక్స్ట్ వీడియోస్ చూడండి. నాకు ఇంకా హ్యాపీనెస్ ఇచ్చే మూమెంట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఆల్రెడీ నేను షార్ట్స్లో అయితే పెట్టాను, అది మీకు ఆల్రెడీ ఇప్పటికి గెస్ అయ్యే ఉంటుంది. ఆ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ నేను పక్క నుంచి వీడియో తీస్తున్నాను, స్విచ్ ఆఫ్ అయిపోయింది మొబైల్ అన్నది. మళ్ళీ ఛార్జింగ్ పెట్టి ఇవన్నీ చేసేపాటికి ఇక్కడ మొత్తం ఫుడ్ అంతా కూడా అన్ని రకాల ఫుడ్ ఉందండి. చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకా వదిన తాంబూలం ఇచ్చి ఇంకా ఇట్లా మా భోగి పండగ అన్నది వదిన వాళ్ళ ఇంట్లో ఈ సంవత్సరం అన్నయ్య వాళ్ళ ఇంట్లో చక్కగా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అండి పెద్ద మంట. ఇంక ఇది లాస్ట్లో ఒక చిన్న వీడియో కింద ఫైవ్ సెకండ్స్ తీసుకున్నానని అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు పెద్ద మంట అయితే వేసి చక్కగా మా వదిన చేసుకున్న గొబ్బెమ్మల పండగ పూజ ఈ వీడియో అండి. ఈ స ఈ సంక్రాంతికి భోగి పండగ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఇట్లా చక్కగా గడిచింది. ఈవినింగ్ హరిదాస్ గారు వచ్చారండి. మా అమ్మని వీడియో తీయమంటే చూడండి ఎట్లా తీసిందో. ఇంకా మనకి అంటే ఎటువంటి అంటే పాపం తెలియదు కాబట్టి అమ్మకు కూడా అనేసి నేను జస్ట్ ఇట్లా అంటే మనం ఎటువంటి ప్లాన్లో గట్టా ఏమి చేసుకోము, న్యాచురల్గా వీడియో తీయమంటే పాపం మా అమ్మకి తెలియదు కాబట్టి ఇలా చాలా సింపుల్గా ఎటువంటి హంగామా ఆర్భాట్లు లేకుండా మా ఊరి భోగి పండగ వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయకపోతే మరి సబ్స్క్రైబ్ చేయండి. ఓయ్, గోదావరి పండగ మరి వీడియో ఆ మాత్రమన్నా ఉండాలి కదా.
Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs. Bye.